నమస్తే అండి అందరికీ. నేను అనుభవాలు జ్ఞాపకాలు సొసైటీ కోసం కొన్ని విషయాలు చెప్తానన్నాను కదండి. ఇప్పుడు టాపిక్ ఏంటంటే, ఒక అక్కని ఒక చెల్లి ఏ విధంగా చీటింగ్ చేసింది అనేది నేను జస్ట్ ఇప్పుడే ఒక పాటని నా కలంతో రాశానండి. తప్పులుంటే క్షమించండి, ఒకసారి పాడుతాను వినండి. ఓ చెల్లి నా తల్లి బావంటే భర్త కాదు నీకెందుకీ రక్తి. ఓ చెల్లి నా తల్లి బావంటే భర్త కాదు నీకెందుకీ రక్తి. నా పెండ్లి అయిన నాడు నీకేమో పదేండ్లుండనాయి, నా పెండ్లి అయిన నాడు నీకేమో పదేండ్లుండనాయి. చదివినావు ఎంఎస్సి గోల్డ్ మెడలు తెచ్చినావు, చదివినావు ఎంఎస్సి గోల్డ్ మెడలు తెచ్చినావు. నీకేమో పెద్ద చదువు మగడొస్తాడనుకున్నా అనుకున్నా అంతలోనే పారిపోయి బావతో పెండ్లాడి వచ్చినావు. నీకేమో పెద్ద చదువు మగడొస్తాడనుకున్నా అనుకున్నా అంతలోనే పారిపోయి బావతో పెండ్లాడి వచ్చినావు. ఈ వేదనలో హారతే పట్టన, ఈ వేదనలో హారతే పట్టన. ఓ చెల్లి నా తల్లి బావంటే భర్త కాదు నీకెందుకీ రక్తి. ఓ చెల్లి నా తల్లి బావంటే భర్త కాదు నీకెందుకీ రక్తి. నాకేమో పిల్లలుండే వాళ్ళకెవరు దిక్కమ్మా, పిన్ని అని పిలిచినారు పిచ్చోళ్లను చేసావు. నాకేమో పిల్లలుండే వాళ్ళకెవరు దిక్కమ్మా, పిన్ని అని పిలిచినారు పిచ్చోళ్లను చేసావు. నీకేమో మేడలు మెద్దెలు నాకేమో గుడిసెలే గూడుగా మారాయి. నీకేమో మేడలు మెద్దెలు నాకేమో గుడిసెలే గూడుగా మారాయి. ప నా ఓ చెల్లి నా తల్లి బావంటే భర్త కాదు నీకెందుకీ రక్తి. ఓ చెల్లి నా తల్లి బావంటే భర్త కాదు నీకెందుకీ రక్తి. పడ్డాను కష్టాలు ఏడ్చాను ఎన్నాళ్ళు, పడ్డాను కష్టాలు ఏడ్చాను ఎన్నాళ్ళు, చూశాను ఆ దేవుడు నా కంటి కన్నీరు, చూశాడు ఆ దేవుడు నా కంటి కన్నీరు, అందుకే వచ్చాడు నా చెంతకు నా భర్త, అందుకే వచ్చాడు నా చెంతకు నా భర్త. ఓ చెల్లి నా తల్లి బావంటే భర్త కాదు నీకెందుకీ రక్తి, ఓ చెల్లి నా తల్లి బావంటే భర్త కాదు నీకెందుకీ రక్తి. Thank you అండి. అందరూ చూడండి, నా పాట ఎలా ఎలా ఉందో చెప్పండి. ఇది నృత్య రూపంలో కూడా చేస్తాను. బాయ్.